అందరికీ నమస్కారం. యలమంచిలి నియోజకవర్గం పంచాయతీరాజ్ రోడ్స్ ఏదైతే రిపేర్స్ కానీ అలాగే రెన్యూవల్స్ కానీ వీటి మీద మరి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారైన పవన్ కళ్యాణ్ గారు మరి యలమంచిలికి పదిహేను పాయింట్ ఇరవై ఆరు కోట్లు మరి వర్కుల్ని శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తం ఇరవై ఆరు కిలోమీటర్లు. ఇది ఒక రెండు రోజులైంది శాంక్షన్ చేస్తూ జీవో ఇచ్చారు. స్టేట్ మొత్తం ఇచ్చిన దీంట్లో మరి మేము ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. అందులో ఇరవై ఆరు కిలోమీటర్లు కూడా శాంక్షన్ చేయటం వల్ల అక్కడున్న ముఖ్యంగా కొన్ని గ్రామాలు ఏటికొప్పాక కానీ, నాగవరం, రాజుపేట కానీ ఇవన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయి. మరి ఆ ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో మరి ఎదురు చూస్తున్నారు, మేమంతా ఎదురు చూస్తున్నాం. దీనికి చాలా సంతోషిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.